గత ఐదేళ్లుగా రాష్ట్రంలో ఉనికి కోల్ గతంలో లోకేష్ కృషితో ఏపీకి వచ్చిన హెచ్సిఎల్ ఇప్పటికే ఐదు వేల మందికి ఉపాధి కల్పిస్తోంది. ఇకపై మరో పదిహేను వేల ఉద్యోగాలు కల్పించేలా సంస్థను విస్తరించడానికి ముందుకొచ్చింది. మరోవైపు లోకేష్ గారి కృషి ఫలితంగా గూగుల్ క్లౌడ్, టీసీఎస్ వంటి దిగ్గజ కంపెనీలు రాష్ట్రంలో యూనిట్లు స్థాపించేందుకు ముందుకొచ్చాయి. అదేవిధంగా పౌరులకు సంబంధించిన నూట ముప్పై నాలుగు రకాల సర్టిఫికెట్లను వాట్సాప్ ద్వారా అందించేలా మెటాతో కీలక ఒప్పందం చేసుకున్నారు. IT మంత్రిగా కేవలం IT and electronics పరిశ్రమలపైనే కాకుండా ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్గా వచ్చే ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలను కల్పించే లక్ష్యంతో ఇతర భారీ పరిశ్రమలను ఏపీకి రప్పించేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారు. మిగిలిన రాష్ట్రాలన్నీ పెట్టుబడుల వేటలో is of doing business ప్రాతిపదికన పనిచేస్తుంటే నారా లోకేష్ గారు ఇంకో అడుగు ముందుకేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపు అడుగులు వేస్తున్నారు. లోకేష్ గారిలోని స్పీడ్కు ఇది నిదర్శనం. అందుకేనేమో లోకేష్ గారిని కలిసిన పారిశ్రామికవేత్తలు పెట్టుబడుల వేటలో యువనేత సిద్ధహస్తుడు అని కితాబిస్తున్నారు. అందుకు అనేక నిదర్శనాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసేందుకు అమరావతికి వచ్చిన టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో కేవలం తొంభై నిమిషాలు మాట్లాడి విశాఖకు టీసీఎస్ రావడానికి ఒప్పించారు. కేవలం ముప్పై రోజుల్లోనే రిలయన్స్ సంస్థ చేత అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులను పెట్టించేందుకు ఒప్పించడం, ఒకే ఒక్క జూమ్ కాల్తో పెట్టుబడులు సాధించడం అంటే మామూలు విషయం కాదు. అందుకే మంత్రి నారా లోకేష్ను జాబ్ క్రియేటర్ ఇన్ చీఫ్గా పేర్కొంది బిజినెస్ స్టాండర్డ్ పత్రిక. వారం రోజుల శుభాకాంక్షలు.